బీహెచ్ఈఎల్ తెలంగాణ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ప్రధానంగా ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు తెలంగాణలో ఉండే ఉండబడినటువంటి లంబాడ, ఎరుకల, యానాది ఈ మూడు కులాలను కూడా షెడ్యూల్డ్ ట్రైబ్ లిస్టులో, గిరిజనుల లిస్టులో పార్లమెంట్ చే చేరుస్తూ మరి పార్లమెంటు ద్వారా చట్టం ద్వారా చేర్చబడింది. ఆ తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా అందిన తర్వాత, రాష్ట్రపతి ఆమోదం కూడా పొందిన తర్వాత ఈరోజు పద్దెనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాడు చట్టము నెంబర్ భారత చట్టము నెంబర్ భారత యొక్క ప్రభుత్వం యొక్క చట్టం నెంబరు నూట ఎనిమిది ప్రకారం గెజెట్ విడుదల చేయబడింది. ఆ గెజెట్లో ఈ యొక్క లంబాడి, ఎరుకల, యానాది కులాలను కూడా అప్పటికే ఉన్నటువంటి ఎస్టీ లిస్టులో చేర్చబడింది. సో దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మనకు రాజ్యాంగం అమలు జరిగిన తర్వాత scheduled caste list and scheduled tribes list రెండు లిస్టులు కూడా తయారు చేస్తూ అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారి సంతకం చేత ఆ యొక్క లిస్టులు విడుదల చేయబడ్డాయి. అది కూడా ఒక గెజెట్ ద్వారా విడుదల చేయబడ్డాయి. అప్పటి లిస్టులో అంతకుముందు ఇక్కడ నిజాం పరిపాలన ఉండేది, అక్కడనేమో ఆంధ్రప్రదేశ్ వాళ్ళంతా మద్రాసు పరిపాలన కింద ఉండేవాళ్ళు, బ్రిటిష్ పరిపాలన కింద. అయితే పంతొమ్మిది వందల యాభైలో వచ్చినటువంటి లిస్టు ఏదైతే ఎస్టీ లిస్టు కానీ ఎస్సీ లిస్టు కానీ ఇక్కడ నిజాం ప్రభుత్వంలో అప్పటికే ఎవరైతే ఎస్టీలుగా గుర్తించబడి ఉన్నారో, లేకపోతే అప్పుడు ఉన్నటువంటి గవర్నర్ పంతొమ్మిది వందల యాభైలో ఈ రాష్ట్రంలో ఆంధ్ర అప్పుడు దీన్ని హైదరాబాద్ రాష్ట్రం అనేవాళ్ళు, అక్కడ వాళ్ళనేమో మద్రాసు రాష్ట్రం అనేవాళ్ళు. ఇక్కడ పంతొమ్మిది వందల యాభైలో ఈ గవర్నర్ ద్వారా ఒక లిస్టు తెప్పించుకొని మరి పార్లమెంటు ఆ లిస్టుని ఆమో ఆమోదించి దాని ప్రకారము లిస్టులో చేర్చడం జరిగింది. అందులో పంతొమ్మిది వందల యాభైలో చేర్చిన లిస్టులో కేవలం తొమ్మిది ఎస్టీ కులాలు, తొమ్మిది తెగలు మాత్రమే, అవి పూర్తిగా అడవి ప్రాంతాల్లో ఉండేటువంటి తెగలు ఏవైతే కోండు, గో గోండు, కోయ, అందు, భిల్ అలాంటి మొత్తం తోటి, నాయక్స్, దాన్ని ఏమంటారు, నాయక్ పోడు, తర్వాత అలాంటివి మొత్తం ఒక తొమ్మిది కులాలని తెగలను మాత్రమే పంతొమ్మిది వందల యాభైలో ఎస్టీ లిస్టులో చేర్చబ చేర్చబడ్డారు. బట్ ఆ రోజు చేర్చబడిన దాంట్లో కూడా అప్పుడు ఇచ్చిన లిస్టులో కూడా, అప్పుడు ఇచ్చిన గెజెట్లో కూడా చాలా స్పష్టంగా రాసింది ఏంటంటే article three forty two clause one ప్రకారము మాకున్నటువంటి అధికారాలను ఉపయోగించుకొని ఈ యొక్క లిస్టును మేము విడుదల చేస్తున్నాము అని ఎస్టీ లిస్టుకు సంబంధించి ఇచ్చారు. అలాగే article three forty one clause one ప్రకారము ఎస్సీ లిస్టును విడుదల చేస్తున్నామని అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి సంతకంతో ఆ లిస్టులు బయటకు వచ్చింది. ఆ తర్వాత అప్పుడు ఎస్సీ లిస్టులో మన తెలంగాణకు సంబంధించిన ఎస్సీ లిస్టులో, తెలంగాణ అంటే అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం కాబట్టి ఎస్సీ లిస్టులో ముప్పై రెండు కులాలు మాత్రమే ఉండేది. ఆ తర్వాత కాలక్రమేణా ఆ తర్వాత కాలక్రమేణా ప్రజల యొక్క డిమాండు, ఎవరైతే జాతులు ఉన్నారో అటు ఎస్సీలో కానీ ఇటు ఎస్టీలో కానీ వాళ్ళ యొక్క కోరికలను డిమాండ్ను బట్టి లిస్టులలో పేర్లు యాడ్ యాడ్ చేయడం జరుగుతుంది. కులాల పేర్లు, ఇక్కడ జాతుల తెగల పేర్లు. అయితే ఇవాళ ఏంటంటే ప్రధానంగా ఆదివాసులు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరగలేదు, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ లేకుండా అంటే రాజ్యాంగ సవరణ జరగకుండా ఈ లంబాడాలు ఇందులోకి ఎంటర్ అయినారు, ఎస్టీ లిస్టులోకి ఎంటర్ అయినారు అనేది ఆదివాసుల యొక్క ప్రధానమైనటువంటి ఆరోపణ. అసలు మనం ముందు కా రాజ్యాంగ సవరణ అంటే ఏంటి, చట్టం అంటే చట్ట సవరణ అంటే ఏంటి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగ సవరణ అంటే రాజ్యాంగంలో అప్పటికే ఉండబడినటువంటి ప్రొవిజన్స్లో ఏమైనా అవసరాలు ఉంటే, రాజ్యాంగంలో మార్చాల్సినటువంటి అవసరం ఉంటే, కొత్తగా చేర్చవలసినటువంటి క్లాజులు ఏమైనా చేర్ చేర్చాల్సి ఉంటే, లేకపోతే ఉన్న క్లాజుల్లో ఏదైనా మార్పు చేర్పులు చేయాలంటే మాత్రమే రాజ్యాంగ సవరణ చేస్తారు. దాన్ని కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటారు. కానీ ఏదైతే ఎస్సీ లిస్టు కానీ ఎస్టీ లిస్టు కానీ తయారు చేసిన దాంట్లో దానికి ఆల్రెడీ అంబేద్కర్ గారు ఆ article three forty one article three forty టూలో చాలా స్పష్టంగా త్రీ ఫార్టీ వన్ వన్లో క్లాజ్ వన్లో ఫ్రెష్గా అంటే కొత్తగా తయారు చేసినప్పుడు గవర్నర్ ద్వారా లిస్టులు తెప్పించుకోవాలని, తర్వాత ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ టూలో ఎస్సీలకు సంబంధించి కొత్తగా యాడ్ చేయాలంటే పార్లమెంట్ ఒక చట్టం ద్వారా యాడ్ చేస్తే సరిపోతుందని చాలా స్పష్టంగా అందులో రాయబడింది. అలాగే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఎస్టీలకు సంబంధించి క్లాజ్ వన్ ప్రకారము మొదటిసారి గవర్నర్ ద్వారా లిస్టులు తెప్పించుకొని మరి ఎస్టీ లిస్టులు తయారు చేయాలని, ఆ తర్వాత క్లాజ్ టూ ప్రకారము పార్లమెంట్ కొత్తగా మళ్ళీ యాడ్ చేయాలనుకున్నా, కొత్త కులాలను చేర్చాలనుకున్నా, తీసేయాలనుకున్నా పార్లమెంట్ బై లా అన్నారు, బై కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అనలే. బై లా అంటే లా అంటే చట్టం, it is not a రాజ్యాంగ సవరణ, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అనలేదు. Article three forty two clause టూలో parliament by law can add and include or exclude from the list of scheduled tribes అన్నారు. సో దాని ప్రకారము article three forty two clause two ప్రకారము ఏదైతే తర్వాత కుల జాతుల్ని తెగలని యాడ్ చేయడం జరిగింది. అలాగే ఎస్సీ లిస్టులో కూడా article three forty one clause two ప్రకారము ఎస్సీ లిస్టును యాడ్ యాడ్ చేయడం జరిగింది. ఇవాళ ముప్పై రెండు కులాలు మద్రాసులో ఎస్సీలో ఉంటే, మన హైదరాబాద్ రాష్ట్రంలో ఎస్సీల కింద ఉంటే ఇవాళ యాభై తొమ్మిది కులాలు యాడ్ అయినాయి. అందులో మొత్తం యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి ఇవాళ ఎస్సీ లిస్టులో. అలాగే ఇవాళ మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ముప్పై ఐదు తెగలు, ముప్పై మొదట్లో తొమ్మిది తెగలు ఉన్నప్పుడు ఏదైతే ఉందో మా హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించి, తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయిన తర్వాత మన తెలంగాణ కూడా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసిన తర్వాత అది మొత్తము ముప్పై మూడు, మొదట్లో ముప్పై మూడు తెగలు ఉండే పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ప్రకారము ముప్పై మూడు తెగలు, ముప్పై మూడు తెగల్లో ముప్పై మూడోది ఎరకలాసు, ఇరవై తొమ్మిదోది సుగాలిస్. పంతొమ్మిది వందల యాభై లిస్టులో కూడా పంతొమ్మిది వందల యాభై లిస్టులో కూడా మద్రాసుకు సంబంధించిన లిస్టులో సుగా సుగాలిస్ కానీ లేదా ఎరకలాస్ కానీ యానాదిస్ కానీ కూడా లేరు. అప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో అక్కడ అమెండ్మెంట్ జరిగినప్పుడు అక్కడ సుగాలిస్ని, ఎరకలాస్ని, యానాదిస్ని పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టంలో చేర్చ చేర్చబ చేర్చబడ్డారు. ఆ తర్వాత అప్పటి నుంచి ఇరవై సంవత్సరాలకు మనకు పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం ఎప్పుడు వచ్చిందంటే ఇరవై తొమ్మిది అక్టోబరు ఇరవై తొమ్మిది అక్టోబరు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వచ్చింది. ఆ తర్వాత మూడు రోజులకే ఫస్ట్ నవంబర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మన తెలంగాణ ప్రాంతాన్ని తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లో కలిపారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం కిందకు వచ్చింది. అంటే అంతకు ముందు ఒక నాలుగు రోజుల ముందే, మూడు రోజుల ముందే ఆ లిస్టు తయారైపోయి వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి ఆ తర్వాత తెలంగాణ వాళ్ళ యొక్క కోరికల మేరకు, డిమాండ్ల మేరకు ఇరవై సంవత్సరాలు పోరాటం జరి చేసిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సెప్టెంబర్ పద్దెనిమిది నాడు మనకు చట్టం, భారత ప్రభుత్వం యొక్క చట్టం నూట ఎనిమిది ద్వారా ఎస్టీ లిస్టులోకి లంబాడాలు, ఎరకల యానాదీలు చేర్చబడ్డారు. భారత ప్రభు భారత పార్లమెంట్ ఆమోదించిన చట్టం ప్రకారమే, రాష్ట్రపతి ఆమోదించిన ఆమోదం తెలిపిన తర్వాతనే ఆ గెజెట్ రిలీజ్ అయ్యింది. అంతేగాని దొడ్డిదారినో అక్రమంగానో ఇంకో రకంగానో ఎవరు రాలేదు. వాళ్ళు అనుకో వాళ్ళు అనుకుంటున్నాడు దీనికి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అక్కర్లేదు, రాజ్యాంగ సవరణ అక్కర్లేదు, రాజ్యాంగంలో ఉన్న ప్రొవిజన్ను వాడుకొని ఈ యొక్క చట్టానికి సవరణ చేయడం జరిగింది. చట్టానికి సవరణ చేయడం వేరు, రాజ్యాంగ సవరణ చేయడం వేరు, రెండు వేరు వేరు విషయాలు. అది వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన సందర్భంలో అప్పటి నుంచి సరే ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ అందుకున్న వాళ్ళు అందుకున్నారు, ఇప్పటికీ అందుకునే వాళ్ళు అందుకుంటున్నారు, కొంతమంది ముందుకెళ్ళినారు, కొంతమంది వెనకలో వెనక ఉన్నారు. సో రకరకాల చేంజెస్ వచ్చినాయి. కొంతమంది అభివృద్ధిలోకి కొంచెం ఏదైతే రిజర్వేషన్ వచ్చిందో ఫలితాలని వెంటనే అందిపుచ్చుకున్నారు, కొంతమంది ముందుకెళ్ళారు, కొంతమంది అభివృద్ధిలో ముందున్నారు. అది సంతోషించాల్సినటువంటి విషయం కానీ బాధపడాల్సిన అవసరం లేదు. ఇవాళ కోరుతున్నది ఏంటంటే లంబాడీలను ఎస్టీ లిస్టులో నుంచి తీసేయాలి అని ఆదివాసులు కోరుతున్నారు. మరి అదే రోజు అదే చట్టంలో ఎరకల యానాదులు కూడా చేరారు కదా, మరి ఎరకల యానాదుల గురించి నువ్వు ఎందుకు మాట్లాడడం లేదు అంటే ఎరకల యానాదులు ఏమో కరెక్ట్ పద్ధతిలో జాయిన్ అయ్యారా, చేరారా? లంబాడీలు ఎరక లంబాడీలు మాత్రమే దొడ్డిదారిన వచ్చారా? ఒకే చట్టం ఒకే రోజు పార్లమెంట్ అప్రూవల్ జరిగినప్పుడు, పార్లమెంట్ ఆమోదం జరిగినప్పుడు, గెజెట్ వచ్చినప్పుడు, అందరూ ఒకే చట్టం ద్వారా వచ్చినప్పుడు అందరూ ఒకే రకంగా ట్రీట్ చేయాలి కదా. అంటే నేను అనేది ఏంటంటే అక్రమంగా వచ్చారు అనేది అబద్ధం, లేదా దొడ్డిదారిన వచ్చారో దొంగచాటుగా వచ్చారో అనేది అబద్ధం, పూర్తిగా అబద్ధం. పార్లమెంటు చట్టము ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఉపయోగించుకొని ఇచ్చిన గెజెట్లోనే చాలా స్పష్టంగా ఉంది. ఇచ్చిన గెజెట్లోనే మేము ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ద్వారానే ఈ యొక్క వీళ్ళని యాడ్ చేస్తున్నామని స్పష్టంగా ఉంది. కాబట్టి ఇలాంటి ఇంకా వేరే ఏమో వేరే వేరే అలిగేషన్స్ పెడుతున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినారని, జనాభా పెరిగిందని వేరే అలిగేషన్స్ ఉంటే దాని మీద ఏదైనా మాట్లాడేది అంటే మాట్లాడకండి. కానీ అక్రమంగా వచ్చారు అనేది మాత్రం శుద్ధ తప్పు.
దీనికి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అక్కర్లేదు, రాజ్యాంగ సవరణ అక్కర్లేదు. పంతొమ్మిది వందల యాభైలో ఏదైతే తొమ్మిది కులాలను చేర్చారో, తొమ్మిది తెగలను చేర్చారో ఆ రోజు కూడా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరగలేదు. ఆ రోజు కూడా article three forty two clause one ప్రకారము ఉన్నటువంటి అధికారాలను వాడుకొని మేము ఈ లిస్టు తయారు చేస్తున్నామని స్పష్టంగా అందులో రాయబడి ఉంది. సో ఇది యొక్క తేడాని గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఏమైనా ఇబ్బందులు వచ్చినాయి వచ్చినాయి అనుకుంటే, తర్వాత ఏమైనా ఇష్యూస్ ఉంటే అది దాన్ని చట్టబద్ధంగా చేయాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు హైకోర్టుకు వెళ్ళారు, తెలంగాణ హైకోర్టులో వేసినారు, రెండు పిటిషన్లు వేసినారు ఆదివాసులు. రెండు పిటిషన్లు కూడా supreme high court, Telangana high court division bench division bench ఇద్దరు జడ్జిల బెంచ్లు రెండు పిటిషన్లు కూడా కొట్టేసింది. కొట్టేసే సందర్భంలో వీళ్ళు ఏం చేసినారు ఆదివాసులు, మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఒక రిప్రజెంటేషన్ పెట్టుకుంటాము, మా యొక్క అర్జీని పెట్టుకుంటాము అని అంటే అర్జీని పెట్టుకోండి, దానికి ఏం అభ్యంతరం లేదు, కానీ ఇది మాత్రం మేము కొట్టేస్తున్నాము. ఎందుకు కొట్టేస్తున్నాము అనేది కూడా రాశారు. ఎవరైతే మిమ్మల్ని కలిపారో, అంటే పార్లమెంట్ మిమ్మల్ని కలిపింది లేదా కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని కలిపింది, వాళ్ళు మాత్రమే మళ్ళీ తీసేసే అధికారం ఉంది, కోర్టులకు కోర్టులకు లేదు, మాకు ఆ అధికారం లేదు. కాబట్టి మీరు పార్లమెంటుని, కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళని మాత్రమే రిక్వెస్ట్ చేసుకోండి అని చాలా స్పష్టంగా ఆ యొక్క హైకోర్టు ఇచ్చిన ఆర్డర్లో రాయబడింది. వీళ్ళు అప్పుడు ఒప్పుకున్నారు, మేము పా కేంద్ర ప్రభుత్వానికి పిటిషన్ పెట్టుకుంటాము లేదా పార్లమెంటుకు పిటిషన్ పెట్టుకుంటాము అని వీళ్ళు ఒప్పుకున్నారు. కానీ వీళ్ళు వెళ్ళి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసినారు. సరే, అప్పీలు చేసుకునే ప్రొవిజన్ ఉంది, చేసుకోవచ్చు, కాదంటలేదు. హైకోర్టు కొట్టేసిన ఆర్డర్ని సుప్రీంకోర్టులో అప్పీల్ అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్కి వాళ్ళు వీళ్ళ యొక్క వర్షన్, వీళ్ళ వీళ్ళ వాదన వీళ్ళు వినిపిస్తారు, వాళ్ళ వాదన వాళ్ళు వినిపిస్తారు, తర్వాత గవర్నమెంట్ వాదన గవర్నమెంట్ వినిపిస్తుంది. కానీ ఫైనల్గా ఏం ఆర్డర్ ఇస్తుంది సుప్రీంకోర్టు? సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క పిటిషన్ను కొట్టేస్తుంది. ఎందుకు కొట్టేస్తుందంటే రెండు వేల సంవత్సరంలో ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల సంవత్సరంలో సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనము ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఏమని ఏమిచ్చిందంటే ఖచ్చితంగా ఒక ఒక తెగని ఒక ఒక తెగని ఎస్టీ లిస్టులో చేర్చాలన్నా లేదా డిలీట్ చేయాలన్నా ఎక్స్క్లూజన్ చేయాలన్నా ఖచ్చితంగా పార్లమెంటుకు మాత్రమే ఆ పవర్ ఉంది, మాకు లేదు అని సుప్రీంకోర్టు రెండు వేల సంవత్సరంలోనే, అంటే ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఆ జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఇద్దరు జడ్జిల జడ్జిమెంట్ ముందరకు వెళ్ళింది ఈ కేసు సుప్రీంకోర్టు ముందుకి. ఐదుగురు జడ్జీలు ఇచ్చిన జడ్జిమెంట్ ఓవర్ ఓవర్ రూల్ చేసే అధికారం ఇద్దరు జడ్జీలకు ఉండదు. అది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆదివాసులు, లంబాడీలు, ఎరకల, యానాది అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి రాబోయే ప్రయోజనాలకి ఇవాళ మనం లంబాడాలు తీసేయాలని అంటున్నారు. లంబాడాలు వాళ్ళే వాళ్ళు ఏమంటున్నారు, ఏడు శాతం ఉన్నాం మేము, అవుట్ ఆఫ్ టెన్లో ఇవాళ పది శాతం రిజర్వేషన్ ఉంటే అందులో ఏడు శాతం మేము ఉన్నాం అంటున్నారు. మరి ఏడు శాతాన్ని తీసేసి ఆ ఏడు శాతాన్ని ఏం చేస్తారు మీరు? జనరల్కి ఇస్తారా? అంటే మన దాంట్లో ఒకడు బాగుపడడం మీకు ఇష్టం లేదా? అది తీసుకెళ్ళి రెడ్డిలకో కమ్మలకో లేదా బాబులకు ఇస్తారా ఆ ఏడు శాతాన్ని? అది దాన్ని కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇలాంటివి చాలా ఉన్నాయి. అనవసరంగా ఇష్యూస్ చేసుకొని పెద్దగా చేసుకొని ఒకరి మీద ఒకరికి ఆవేశాలు పెట్టుకొని మీరు మీరు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి మీకేమైనా గ్రీవెన్సెస్ ఉంటే, రియల్గా ఏమైనా గ్రీవెన్సెస్ బాధలు ఉంటే, ఇబ్బందులు ఉంటే స్టేట్ గవర్నమెంట్ని అప్రోచ్ అవ్వండి, లేదా సెంట్రల్ గవర్నమెంట్ని అప్రోచ్ అవ్వండి. వాళ్ళు చేయాల్సిన పనులని అనవసరంగా వీధుల్లోకి వెళ్ళి ఒకరికొకరు కొట్టుకొని రెండు వేల పదిహేడులో కూడా గొడవలు జరిగి కొంతమందిని లంబాడాస్ టీచర్లని కొట్టి చంపడం జరిగింది. ఇలాంటివన్నీ మానుకోండి. మీరు కొడితే వాళ్ళు కొడతారు, తర్వాత ఏమవుతుంది? ఈ అనవసరంగా గొడవలు, అవసరం లేని గొడవలు, ఇవి మంచి పద్ధతి కాదు అని నేను చెప్పదలుచుకున్నాను. కాకపోతే ఏంటంటే అందరం కలిసి ఉండి ఇవాళ నీకు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా S C S T backlog, S C S T B C backlog పోస్టులు సుమారుగా ఐదు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఐదు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వంలో కలిపి ఐదు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు ఉంటే అవి నింపాలని మనం పోరా మనం పోరాటం చేయడం లేదు. అవి నింపాలని మనం పోరాటం చేయలేదు చేయడం లేదు. అవి నింపాలని మనం ఉద్యమం చేయడం లేదు. ఆ ఉద్యమాన్ని పక్కన పెట్టి మన్మోహన్ సింగ్ గారు రెండు సందర్భాలు రెండు రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయిన సందర్భంలో స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్లను ఫిలప్ చేశారు. ప్రత్యేక రిక్రూట్మెంట్ డ్రైవ్లని, ప్రత్యేక ప్రమోషన్ డ్రైవ్లని ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్స్ ఇచ్చారు, ఫిలప్ చేసినారు. మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ వచ్చిన తర్వాత స్పెషల్ స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్లు ఎక్కడ పోయినాయి? ఈ ఐదు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు ఎప్పుడు ఫిలప్ చేస్తారు? ఐదు లక్షల మంది మన పిల్లలు బయట డిగ్రీలు, ఇంజనీరింగ్లు, పెద్ద పెద్ద చదువులు చదివి రోడ్ల మీద ఉన్నారు. ఐదు వేలకు పదివేలకు పని చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవాళ టెన్ పర్సెంట్ రిజర్వేషను మన రాష్ట్రంలో అమలు అమలు చేయడానికి కేసీఆర్ ప్రభుత్వం జీవో ఇచ్చింది. టెన్ పర్సెంట్ రిజర్వేషన్ దక్కకుండా చేయాలని అగ్రకులాల వాళ్ళు హైకోర్టులలో రకరకాల పిటిషన్లు వేశారు. ఇవాళ నిన్న కాక మొన్న మా మిత్రుడు, ఆదివాసీ మిత్రుడు మాట్లాడుతూ కూడా సిక్స్ పర్సెంట్ అంటున్నాడు. ఇంకా ఆల్రెడీ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నాడు వచ్చింది, ముప్పై సెప్టెంబర్ నాడు. ఆల్రెడీ మూడేళ్ళు అవుతుంది. మూడేళ్ళు ఇంకా నీకు మీటింగ్లో నువ్వు చెప్పేది అప్పుడు కూడా ఒక ఇంటర్వ్యూలో కూడా సిక్స్ పర్సెంట్ అంటున్నారు. మూడేళ్ల నుంచి అమలు జరుగుతోంది. పది పర్సెంట్ మీద ప్రమోషన్లు వస్తున్నాయి, పది పర్సెంట్ మీద ఎంబీబీఎస్ సీట్లు వస్తున్నాయి, పది పర్సెంట్ మీద రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి. ఇంకా నువ్వు సిక్స్ పర్సెంట్ అని ఉపన్యాసాలు మీడియాలో చెప్తా ఉన్నావు. ఈ పది శాతాన్ని కాపాడడానికి మనం ఏం ప్రయత్నం చేస్తున్నాం? రకరకాల కేసులు పడ్డాయి, ఇప్పటికే పది ఇరవై కేసులు పడ్డాయి. ఆ కేసుల మీద మనం ఈ మన బిహెచ్ఎల్ ఎస్టీ అసోసియేషన్ సహకారం తీసుకొని మేము దాన్ని కౌంటర్ కేసులు వేసి, దాన్ని కౌంటర్ అఫిడవిట్లు వేసి ఫైట్ చేస్తూ ఉన్నాం ఆ పది శాతాన్ని కాపాడాలని. మరి మీరు మీ మీ యొక్క పిటిషన్ ఏది? నువ్వు ముందు పది శాతాన్ని కాపాడయ్యా, తర్వాత ఎట్లా పంచుకుందామో తర్వాత చూసుకుందాం. కానీ అది ఆ విషయం మర్చిపోయినారు. ఎంతసేపు వాళ్ళని పీకేయాలి, వీళ్ళని పీకేయాలి. నువ్వు ఇవాళ వీళ్ళని పీకుతావు, రేపు మా ఎరకలను పీకాలంటావు, ఎల్లుండి మా మా ఏనాదులు పీకాలంటావు. ఆ తర్వాత మీ దాంట్లోనే ఇప్పుడు ఇవాళ ఆ తొమ్మిది తెగలు కాకుండా మిగతా ఆదివాసీ తెగలన్నీ కూడా పీకేయాలంటావు అంటున్నావు నువ్వు ఆల్రెడీ. పంతొమ్మిది వందల యాభైలో ఇచ్చిన తెగలు మాత్రమే ఉండాలా అంటే ఆ తొమ్మిది తెగలు మాత్రమే ఎస్టీ లిస్టులో ఉండాలా, మిగతా తెగలు ఉండొద్దు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు తెగలు ఉన్నాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మనకు ముప్పై రెండు తెగలైనాయి. ఒక మూడు తెగలు ఇక్కడ లేవు. ఇక్కడ లేకపోతే ఆ తెగలు తీసేశారు. అది ఎక్కడ ఉంది? మన రీఆర్గనైజేషన్ యాక్ట్ ఉంది కదా, తెల ఆంధ్రప్రదేశ్ని తెలంగాణను విభజించిన పార్లమెంట్ చేసిన చట్టంలోనే స్పష్టంగా ఉంది. ముప్పై రెండు తెగలు ఇక్కడ తెలంగాణ దాంట్లో ఉన్నాయి, ముప్పై ఐదు తెగలు అక్కడ ఉన్నాయి. మొదట్లో అక్కడ ఓన్లీ సుగాలీలు ఉండేవారు. సుగాలీలు పోయిన తర్వాత సుగాలీలు ఉన్న ఉన్నారు. ఇక్కడ డెబ్బై ఆరు చట్టంలో లంబాడీస్ యాడ్ చేసినారు. తర్వాత రెండు వేల మూడులో రెండు వేల మూడులో ఇంకో చట్టం అమెండ్మెంట్ చేసి దాంట్లో బంజారాని కూడా యాడ్ చేసినారు. సో లంబాడీస్, తర్వాత సుగాలీస్, బంజారాస్ వీళ్ళు ఎస్టీ లిస్ట్లో ఉన్నారు. అలాగే ఎరకల దాంట్లో కూడా ఎరకల దాంట్లో ఎరకలాస్ అని మెన్షన్ చేస్తూ అందులో దబ్బ ఎరకల, తర్వాత ఉప్పు ఎరకల, తర్వాత దాన్ని ఏమంటారు కుంచపూరి ఎరకల, కొరామ అని కొన్ని ఇంకొన్ని జాతులను కూడా, అంటే ఎరక ఎరకలాసే వాళ్ళు కూడా, కాకపోతే ఆ ప్రాంతంలో ఆ విధంగా పిలుస్తున్నారని వాళ్ళని యాడ్ చేసినారు. అలాగే యానాదుల దాంట్లో యానాదుల దాంట్లో మంచి యానాది, రెడ్డి యానాది, కప్పల యానాది, ఇంకేదో పేర్లు యాడ్ చేసినారు. ఆ తర్వాత రెండు వేల మూడులో నక్కల వాళ్ళని యాడ్ చేసినారు.